శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. మనం శివానందలహరిలోని 61వ శ్లోకానికి ఇప్పుడు అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. అంకోలం నిజబీజ సంతతి అయస్కాంతోపలం సూచికా సాధ్వీనైజ విభుం లతాక్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతి ఇహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తిరూప్యేత తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే. ఈ శ్లోకంలో శంకర్ల వారు మనకి భక్తికి నిర్వచనం తెలియజేస్తున్నారు. ఏ ఒక్క క్రియ కాకుండా సదా పరమేశ్వరుని యొక్క ఆశ్రయం, స్వామివారి యొక్క పాదాలను ఆశ్రయించి ఉండటమే భక్తి అంటూ తెలియజేస్తున్నారు. ఇక్కడ అంకోల వృక్షపు గింజలు నేలరాలి ఎప్పుడైనా ఒక ఉరుము ఉరిమితే అవి ఆ గింజలు తల్లి చెట్టును అతుక్కుంటాయంట. అలాగే అయస్కాంతం దగ్గరకు రాగానే ఇనుప ముక్కలు ఆ అయస్కాంతాన్ని అతుక్కుపోతాయి. అలాగే పతివ్రత అయిన భార్య తన భర్తను నిరంతరం కోరుకుంటూ ఉన్నట్లుగా ఒక చెట్టు ఆసరా ఆధారం దొరికితే తీగ ఎలాగైతే అల్లుకుపోతుందో అదేవిధంగా నది నీరు ఎలా సముద్రం చేరుతుందో అలాగే మనస్సు తన ఆలోచనలతో పరమేశ్వరుడి యొక్క పాదాలను సదా ఎల్లప్పుడూ ఆశ్రయించుటను ఇక్కడ భక్తి అని తెలియజేస్తున్నారు స్వామివారు. అంకోలం నిజబీజ సంతతి అంటే అంకోల వృక్షపు గింజలు, అయస్కాంతోపలం సూచిక, అయస్కాంతం సూదులు ఇనుప ముక్కలు అతుక్కున్నట్టుగా సాధ్వీ నైజ రూపం, సాధ్వీ నైజ విభుం. సాధ్వి అంటే పతివ్రత, పతివ్రత శిరోమణి ఎలాగైతే భర్తను కోరుకుంటూ ఉంటుందో అలాగే లతాక్షితిరుగం, ఒక తీగ, లత అంటే తీగ, ఒక తీగ చెట్టును ఆశ్రయిస్తుంది, ఎందుకంటే తాను చక్కగా అల్లుకుపోవచ్చు అని. అలాగే సింధు సరిద్వల్లభం, నది సముద్రమును కోరుకుంటుంది.
యదా ప్రాప్నోతి, యదా తదా ప్రాప్నోతి, ఆ విధంగా పొందాలి. దేంతో? చేతోవృత్తి, మనస్సు చేత. పశుపతేహే పాదారవిందద్వయం, శివుని పాదములను ఎల్లప్పుడూ ఆ విధంగా ఆశ్రయించాలి. తిష్టతి ఇతి యత్ అంటే ఉంచుట అనేది, సా అది, ఇతి భక్తి ఇతి, భక్తి ఇతి భక్తి అని మనస్సును పరమేశ్వరుని యొక్క పాదాల దగ్గర ఉంచుట అనేది ఏదైతే ఉందో దాన్ని ఉచ్యతే చెప్పబడుతోంది. ఏమని చెప్పబడుతోంది? భక్తి అని చెప్పబడుతోంది. ఇలా స్వామివారి శ్లోకంలో భక్తికి నిర్వచనం తెలియజేస్తున్నారు. మనం అర్చన చేయటము, గుడికి వెళ్ళటము, ప్రదక్షిణలు చేయటము కాక అవి చేస్తూ కూడా మనస్సును పరమేశ్వరుడి యొక్క పాదాల దగ్గర ఉంచితేనే అది భక్తి అని తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాక ఈ శ్లోకంలో భక్తిని ఒక క్రమంలో చూపిస్తూ ఉన్నారు మనకి. మొదటిది అంకోల వృక్షపు గింజలు నేలరాలి. ఎప్పుడైనా ఒక ఉరుము ఉరిమితే అవి తల్లి చెట్టును అతుక్కుంటాయి. ఇక్కడ ఏంటి అంటే ఉరుము అన్నది గురుబోధతో ఆరంభమయ్యి ఏ సాధకుడైతే ఉంటాడో వాడికి భక్తి అనేది ముందుగా ఎలా ఆరంభమవుతుంది అంటే గురు బోధ చేత ఆరంభమవుతుంది. గురువు ఇచ్చిన మంత్రం కావచ్చు, లేదా గురువులు మహాత్ముల వంటి వారు అందించిన ఎన్నో పలు విధాలైన స్తోత్రాలు మనకు అందుతూ ఉన్నాయి కదా, వాటిని పఠించడం చేత కావచ్చు మనలో భక్తి అనే అంకురం మొలకెత్తుతుంది. ఆ తర్వాత అది ఆకర్షణగా మారుతుంది. అందుకే రెండవది అయస్కాంతోపలం సూచిక అన్నారు. అంటే అయస్కాంతం దగ్గరకు రాగానే ఇనుప ముక్కలు ఎలా అతుక్కున్నాయో, ఎలా ఆకర్షణ ఏర్పడిందో అలా మొదటిది గురుబోధ అయితే, రెండవది సాధకుడికి భగవంతుడి పట్ల ఏర్పడ్డ ఆకర్షణగా చెప్పబడుతోంది. తరువాత సాధ్వీనైజ విభుం అని చెప్పడంలో అక్కడ భార్యాభర్తల అనుబంధాన్ని తెలియజేశారు. ఇక్కడ భగవంతుడికి ఆకర్షణతో మొదలై అది అనుబంధంగా మారింది. అనుబంధం అంటే ఎడతెగని బంధం ఏర్పడుతోంది సాధకుడికి. ఆ తర్వాత తీగ లతాక్షితిరుహం అంటే ఈ తీగ వృక్షపు ఆసరా ఆధారం దొరక్కనే చక్కగా అల్లుకుపోతోంది, పెనవేసుకుపోతోంది వృక్షానికి, విడతీయడానికి రాకుండా చాలా అల్లుకుపోతుంది. అలాంటి అనుబంధం భగవంతుడితో పెరిగిపోతుంది. మొదట అనుబంధం ఏర్పడడం, తర్వాత ఆ అనుబంధం అల్లుకుపోవడంగా చెప్పబడుతోంది. చివరకు సాధకుడు ఇక్కడ నది సముద్రంలో చేరిపోవడం అంటే ఈ సాధకుడు భగవంతుడి యొక్క ఆలోచనలతో ఆనందంగా గడుపుతూ తాదాత్మ్యంతో భగవంతుడితో లీనమైపోవటం. ఇక్కడ దీనిని భక్తి అని చెప్తూ ఉన్నారు శంకర్ల వారు. అంటే భక్తి ఎన్నో అడుగులు వేస్తూ సాగుతూ ఉంది. ఇక్కడ ముందుగా గురుబోధతో ఆరంభమయ్యి బీజం పడటం, ఆకర్షణ ఏర్పడటం, భగవంతుడి పట్ల ఆకర్షణ ఏర్పడటం, అది అనుబంధంగా మారటం, ఆ అనుబంధం అల్లుకుపోవడం, పెనవేసుకుపోవడం, తర్వాత భగవంతుడిలో లీనమైపోయేదాకా స్వామివారి శ్లోకంలో మనకి తెలియచేశారు.